13 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మబడును. Nizamabad జిల్లా డిచ్పల్లి వద్ద ఉన్న నేషనల్ హైవే NH 44 నుండి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో మిట్టపల్లి గ్రామానికి అతి సమీపంలో గ్రామ రహదారికి ఆనుకొని రోడ్డు ఫేసింగ్ కలిగిన వ్యవసాయ భూమి అమ్మబడును. ఈ భూమికి ఎలాంటి భూ తగాదాలు, కోర్టు కేసులు లేవు. క్లియర్ టైటిల్ కలిగి అన్ని లింకు డాక్యుమెంట్స్ మరియు పహానీలు కలిగిన ఈ భూమికి ఎలాంటి బ్యాంకు రుణాలు, మార్టిగేజీలు లేవు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ madhusudhanreddy. మీరు చూస్తున్నారు bhu anveshana ఛానల్. రియల్ ఎస్టేట్లో ఎప్పుడు సరికొత్త విషయాలు, అద్భుతమైన ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తున్నాను. మీరు ప్రాపర్టీలు కొనాలన్నా, అమ్మాలన్నా లేదా భూ సమస్యలపై ఎలాంటి సందేహాలు, సలహాలు పొందాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సంప్రదించండి. భూమి యొక్క ప్రత్యేకతలు: 13 ఎకరాల విశాలమైన విస్తీర్ణం కలిగిన ఈ భూమి పూర్తిగా వ్యవసాయానికి అత్యంత అనువైనది. 6 బోర్లతో పూర్తి నీటి వసతి కలిగిన ఈ భూమిలో ఏ రకమైన పంటనైనా సులభంగా, సమృద్ధిగా పండించవచ్చు. ఉత్తమ రోడ్డు కనెక్టివిటీ. ఇది అద్భుతమైన లొకేషన్లో ఉంది. రోడ్డు ఆనుకొని ఉండడం వల్ల రవాణా సౌకర్యం చాలా బాగుంటుంది. 2 కార్లు సమృద్ధిగా పంట పండే మంచి నేల, అధిక దిగుబడులు వచ్చే మాదిరిగా ఉన్న ఈ వ్యవసాయ భూమి చుట్టూరా పొలాలతో అందంగా, ఆహ్లాదకరంగా ఉన్న ఈ భూమికి అత్యధిక కౌలు కూడా రావడం జరుగుతుంది. డిచ్పల్లి నేషనల్ హైవే నుండి 8 కిలోమీటర్లు, మెడికల్ కాలేజు మరియు తెలంగాణ యూనివర్సిటీ నుండి 9 కిలోమీటర్లు, బస్సు మరియు రైల్వే స్టేషన్, వ్యవసాయ మార్కెట్ నుండి 10 కిలోమీటర్లు, Nizamabad పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఈ వ్యవసాయ భూమి ఉన్నది. ఈ భూమికి వ్యవసాయ మార్కెట్లు మరియు పట్టణ ప్రాంతం కూడా చాలా దగ్గరలో ఉంది. ఇది వ్యవసాయ ఉత్పత్తులను విక్రయించడానికి మరియు ఇతర అవసరాల కోసం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇది కేవలం భూమి కొనుగోలు కాదు, మీ కుటుంబ భవిష్యత్తుకు బలమైన పునాది. వ్యవసాయం చేయడానికి లేదా భవిష్యత్తు తరాల కోసం పెట్టుబడిగా ఉంచడానికి, ఆర్థిక భద్రత కోసం ఇది మంచి పెట్టుబడి. ఇంత మంచి అవకాశం మళ్ళీ దొరకకపోవచ్చు. ఇది ఒక గొప్ప పెట్టుబడి అవకాశం. వ్యవసాయం చేయడానికి లేదా ఇతర వాణిజ్య అవసరాలకు అనువైన ఈ భూమిని సొంతం చేసుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆసక్తిగా ఉన్నవారు తక్షణమే మమ్మల్ని సంప్రదించండి.